CHITTOOR update news కి స్వాగతం. విద్యార్థులకు గుణాత్మక విద్య బోధనే లక్ష్యంగా చిత్తూరులోని సంసిద్ క్యాంఫోర్డ్ స్కూల్స్ టాటా గ్రూప్ కి చెందిన క్లాస్ ఎడ్జ్ వ్యూహాత్మక విద్యా భాగస్వామ్యంలో విద్యా బోధనకు శ్రీకారం చుట్టినట్లు సంసిద్ స్కూల్స్ నిర్వాహకులు శ్రీనివాసరావు, సిఆర్ మహేష్ రెడ్డి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యా కార్యక్రమం వివరాలను వెల్లడించారు. ముందుగా టాటా క్లాస్ ఎడ్జ్ సంసిద్ధ స్కూల్స్ విద్యాబోధన పోస్టర్లను చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రమేష్ బాబు, ప్రధాన కార్యదర్శి కాళేశ్వర్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సంసిద్ధ స్కూల్స్ టాటా గ్రూప్తో అనుసంధానమై వినూత్న, ఉన్నత తద్వారా విద్యారంగాన్ని అభివృద్ధి పరిచేలా బోధనను చేపట్టనున్నట్లు తెలిపారు. విద్యార్థుల్లో విలువలు, నైపుణ్యాలు, నాయకత్వ లక్షణాలు కలిగిన భవిష్యత్తు నాయకులను రూపొందించడమే విద్యా బోధన ముఖ్య ఉద్దేశంగా పేర్కొన్నారు. సాంకేతిక ఆధారిత తరగతులు, నాయకత్వ వికాసం, విలువల పెంపకం, విద్యా నెట్వర్క్ విస్తరణ, భవిష్యత్ నైపుణ్య అభివృద్ధి తాము అనుసరించే విద్యా విధానం అని పేర్కొన్నారు. ఎప్పటికప్పుడు విద్యా అనుభవాలను మారుస్తూ ఉపాధ్యాయుల సామర్థ్యాన్ని పెంచే దిశగా తమ కరికులం ఉంటుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఉన్నత విద్యను బోధన వైపు దృష్టి సారించాలని సూచించారు.
ఇంకొక ప్లేయర్ని తీసుకొచ్చాము మేనేజ్మెంట్లోకి, అదే అస్వాస సొసైటీ వారి సంసిద్ స్కూల్స్ని, అంటే మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ లాంటిది. సో దీంట్లో డైలీ అఫైర్స్ కానీ మేనేజ్మెంట్ అవన్నీ కూడా వాళ్ళే చూస్తుంటారు. అంటే నేను అక్కడ ఉండనని కాదు, కానీ డైలీ అఫైర్స్లో ఉండను, బట్ ఓవరాల్గా అసోసియేషన్ కూడా ఉంటుంది స్కూల్స్తో. సో ఎప్పట్లాగే మీరు క్యాంఫర్డ్కి ఎట్లా ఎప్పుడు సపోర్ట్గా నిలిచారో అట్లనే ఫ్యూచర్లో కూడా ఎప్పుడు మీ కోఆపరేషన్ మా స్కూల్స్కి ఉంటుందనే తలుస్తాను. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ ప్లేయర్ స్కూల్ మేనేజ్మెంట్లోకి వస్తుంది, అదే టాటా వారితో అనుబంధం. ఈ సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి ఆల్మోస్ట్ 20-25 స్కూల్స్ ఉన్నాయి అక్రాస్ ఇండియా, తమిళనాడు నుంచి కాశ్మీర్ వరకు. సో ఇవన్నీ కూడా సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లోకి వస్తాయి. సో ఈ సంసిద్ గ్రూప్కి టాటాకు ఎట్లా ఈ రిలేషన్ ఎట్లా వర్క్ అవుతుంది అనేది మనం వాస గారు తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో I wish మీరు అందరూ కూడా ఎప్పటిలాగా మాకు మీరు అండగా ఉంటారని, అట్లాగే మా సైడ్ నుంచి కూడా మీకు ఏమన్నా మేము ముందుంటాం. Thank you.
మనము టీచర్కి ఇవ్వగలిగితే, అనాలిసిస్ ఇవ్వగలిగితే టెక్నాలజీ తోటి, then we can provide them the support to move to the next level. పిల్లలు ఒక 40 మార్క్స్ వస్తున్నాయని మనం చెప్పగలిగితే, ఎందుకు 40 వస్తున్నాయి, వాళ్ళని 60కో 80కో తీసుకెళ్లాలంటే మనం టీచర్కి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, స్టూడెంట్కి ఎలా సపోర్ట్ ఇవ్వాలి. These two are different because బయట దొరికే గైడ్స్ అన్నీ ఓన్లీ ఫర్ the student, టీచర్కి ఏం లేదు. టీచర్ సపోర్ట్ లేకుండా children it very difficult to move them to the next level ఆ ఏజ్లో. So we have developed all those things which are required for them to build those kind of competencies which are required for them to excel in their work. వాళ్ళు ఎలాంటి వర్క్ అయినా చేయగలరు. ఒకసారి ఈ స్కిల్స్ ఇస్తే, communication skills, compassion, creativity, critical thinking, collaboration, ఇలా అనేసి ఊరికనే ఈ వర్డ్స్ రాసి నోటీస్ బోర్డులో పెట్టుకుంటే it will not work. That what we did is we integrated that with our curriculum. Every day we will implement that, teachers implement in their classrooms. That is what we did. దీనికి చాలామంది మొదటి రోజుల్లో అడిగేవారు, ఏంటి మీరు ఏ సిలబస్ ఫాలో అవుతారు, ఇవన్నీ మీరు ఇలా చేయటం వల్ల నిజంగానే మీ ఇదేంటి స్టూడెంట్స్, మా పిల్లలు రెడీ అవుతారా, ఫ్యూచర్ ప్రూఫ్ అవుతారా, అప్పుడు ఏ ఎట్లా అలా చేయగలరా అనేసి. దానికి real now facts we are able to see that the present scenario. Last year 2024 IIT graduates, okay, ఇంకా 40% మంది, 8,000 మంది they are not got the job. వాళ్ళు ఎంత కష్టపడ్డున్నారు, they are gifted children. Out of 16-17 lakhs children who has written the IIT రాసిన దాంట్లో 21,500 సెలెక్ట్ అయిన వాళ్ళు, ఆ 21,500లో 8,000 స్టూడెంట్స్కి ఇంకా జాబ్ రాలేదు లాస్ట్ ఇయర్. ఎందుకు రాలేదు? ఇంత ఇంటెలిజెంట్ కదా మరి. వెళ్ళారు, ఐఐటి చేశారు, పరీక్ష చేశారు, 4 ఏళ్ళు ఐఐటీస్లో చదువుకున్నారు, అయినా సరే ఉద్యోగం రాలే. There is a skill mismatch. వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేయగలరు, వాళ్ళకి మంచి మెమొరీ పవర్ ఉంది, అనలిటికల్ పవర్ ఉంది, దాంతో వాళ్ళు ఎగ్జామ్ పాస్ అయ్యారు, జేఈ వెళ్ళి ఐఐటీలో కూడా ఎగ్జామ్స్లో మంచి జీపీఏలు తెచ్చుకోగలిగారు, కానీ జాబ్ రాలేదు. చేంజ్ అయిపోతుంది. ఇది ప్రస్తుతము just 1.5-2 years of artificial intelligence. మనకి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు, రేపు పొద్దున ఇంకోటి ఏదో వస్తుంది. దేనికైనా సరే మన పిల్లల్ని రెడీ చేయటానికి కావలసిన ఆ resources both for teachers and for